Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ కలకడ మార్కెట్ అనే కాదు, కలికిరి, అనంతపురం అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది కొద్దిగా డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చింది బుధవారము 12వ తారీఖున ఫిబ్రవరి నెల. ఈ కలకడ మార్కెట్లో టమాటా ధరలు 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 నుంచి 150 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 150 నుంచి 250 రూపాయలు టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్లో. ఈరోజు టాప్ ధర 250. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయి కలకడ మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.